ఏమని అమరావతి విషయంలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీతో సహా ఇతర రుణాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పుల పరిమితిలోకి లోకి రాని రుణాలు, కానీ ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిందే. మేము కేవలం ఒక టెన్ పర్సెంట్ మాత్రమే, అంటే మ్యాక్స్ మ్యాక్సిమం టెన్ పర్సెంట్ మేము గ్రాంట్గా ఇవ్వగలుగుతాం. అంటే ఇప్పుడు ఏడీబీ అండ్ ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రుణాలను తీసుకొస్తుంటే, అంటే మ్యాక్సిమం పన్ పదిహేను వందల కోట్ల రూపాయలు, అంటే టెన్ పర్సెంట్ క్లియర్గా ఇచ్చారు చూడండి అక్కడ. The government of India has also decided to provide counterpart funding of not more than ten percent of the total current project cost, అంటే maximum of fifteen hundred crore as special assistance బ్రాకెట్లో grant to Andhra Pradesh. It has also been decided that that the loan provided for the project will not be counted in borrowing ceiling of Andhra Pradesh. అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ పరిధిలోకి రాదు, కానీ ఏదైతే ఈ డబ్బులులో పదిహేను వేల కోట్ల రూపాయల్లో మ్యాక్సిమం ఇస్తే పదిహేను వందల కోట్ల రూపాయలు మేము గ్రాంట్గా ఇస్తాం, టెన్ పర్సెంట్, మిగిలినంతా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. అంటే మేము ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది, అమరావతి విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తా ఉందని ఏదైతే చెప్తామో దానిలో బాగా ఏదైతే చెప్తా ఉన్నామో దానిలో మరొకసారి ఈరోజు వాళ్ళు ఏ విధంగా ప్రజలందరినీ తప్పుదోవ పట్టించామో తప్పుదోవ పట్టించారో క్లియర్గా కనపడింది. ఎందుకు అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అమరావతి పేరుతో ఏదైతే ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చింది. ఎక్కడెక్కడి నుంచి? హడ్కో నుంచి, అంటే హడ్కో నుంచి ఏదైతే పది వందల తొంభై ఎనిమిది కోట్లు, బ్యాంకుల కన్సార్టియం నుంచి ఒక పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లు, ఏదైతే అమరావతి బాండ్ల ద్వారా ఒక రెండు వేల కోట్ల రూపాయలు, దాదాపుగా ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు ఈ మూడు నుంచి అప్పుగా తీసుకొని వస్తే ఆ అప్పు ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అప్పులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి వచ్చినటువంటి వడ్డీల రూపంలో, పన్నుల రూపంలో వచ్చినటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బుల్ని అమరావతి అప్పులకు సంబంధించి వడ్డీలు కడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టింది, ఇప్పుడు స్టిల్ ఈ ప్రభుత్వం కూడా కడతా ఉంది. ఎంత? నెల మూడు నెలలకు నాలుగు వందల పంతొమ్మిది కోట్లు, అంటే ఏడాదికి పదిహేను వందల డెబ్బై మూడు కోట్లు అమరావతి పేరుతో తెచ్చిన ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లకు మనం ఈరోజు వడ్డీ కడుతున్నాం. పదేళ్ల పాటు కట్టాలి. అంటే ఐదు వేల ఐదు వందల కోట్లు అప్పు తెస్తే మొత్తం పదేళ్లలో తిరిగి చెల్లించేటప్పటికి పదిహేను వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు అవుతుంది. మళ్ళీ వీళ్ళు ఏం చెబుతారు అసెంబ్లీలో? అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్టు ఇది, దీని అంతటికి దీన్నే రూపాంతరం చెందిద్ది, ఎవరో కట్టకుండానే అదంతటికి అదే నిర్మితం అవుతుందని చెప్పి అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు చెప్తూ మళ్ళీ ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో అలొకేషన్ చేశామని చెప్పి వాళ్ళే చూపించినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు అవి కాకుండా హడ్కో నుంచి ఒక పదకొండు వేల కోట్ల రూపాయలు, జర్మనీకి చెందినటువంటి కేఎఫ్డబ్ల్యూ నుంచి ఒక ఐదు ఐదు వేల కోట్ల రూపాయలు, ఇప్పుడు మన ప్రపంచ బ్యాంక్, ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేసామో ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పుడు మళ్ళీ అప్పు.
అంతకుముందు అమరావతి పేరుతో ఐదు వేల ఐదు వందల కోట్లు, మళ్ళీ ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్లు, మళ్ళీ సిఆర్డిఏ ద్వారా ఇంకా అదనంగా నిధుల సమీకరణ కోసం మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెళ్తా ఉంది. అంటే ఇవన్నీ దాదాపుగా చూస్తే ఇప్పటికే ముప్పై ఒక్క వేలు ప్లస్ ఒక ఐదు వేల ఐదు వందల కోట్లు అంటే దాదాపుగా ముప్పై ఏడు వేల కోట్లు దగ్గర దగ్గర తీసుకొని వచ్చారు. ఇంకా సమీకరిస్తామంటున్నారు. మరి వీటన్నిటికీ ఎప్పుడు చెల్లిస్తారని అంటే ఆయన నారాయణ కాలేజీల మంత్రి ఉన్నాడు కదా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, ఆయన చెప్తాడు అమరావతి నగరం నిర్మించి తర్వాత చెల్లిస్తాం అంటాడు. మళ్ళీ అమరావతికి అసలు రూపాయి కూడా డబ్బులు అవసరం లేదని చెప్పి వీళ్ళే తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మేము క్లియర్గా అయితే ఒకటి చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి అనేది మా ఆకాంక్ష. దాంట్లో అమరావతి అభివృద్ధి చెందాలి, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలి, రాయలసీమ అభివృద్ధి చెందాలి. మేము ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు, మేము ముందు నుంచి అదే చెప్తా ఉన్నాం. దానిలో రాష్ట్ర ప్రభుత్వం మారింది, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో అమరావతి విషయంలో ఏం చేయాలనేది వాళ్ళ ఇష్టం, కానీ ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. ఎంత డబ్బులు తీసుకొని వస్తున్నాం, ఎంతెంత వడ్డీలు కట్టాల్సి వస్తుంది, దీని దీని ద్వారా ఎంత భారం పడుతూ ఉంది, సో ఇవన్నీ ఏ ఎన్నెన్ని సంవత్సరాల్లో చెల్లించాలనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చి ప్రజలకు వీళ్ళు చేస్తున్నటువంటి అంశాలను ఖచ్చితంగా తెలియజేయాలి. దీనిలో మరొక దోపిడీ జరుగుతూ ఉంది. అమరావతి అంటేనే చంద్రబాబు నాయుడు గారు ఒక దోపిడీకి అడ్డాగా ఏ విధంగా చేశాడో అంతకుముందు చూసాం. అసైన్ ల్యాండ్ల నుంచి మొత్తం ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటి అన్ని మనం ఏదైతే చూసామో, ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఒక కిలోమీటర్ రోడ్డు వేయటానికి యాభై మూడు కోట్ల ఎనభై ఎనిమిది రూపాయలు ఎనభై ఎనిమిది యాభై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అయిద్దంట. ఈ ప్రపంచంలో అయితే నాకు తెలిసి ఎక్కడా లేదు. ఎందుకంటే జాతీయ రహదారులు వేస్తేనే ఒక కిలోమీటర్లకి ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు అయింది హైయెస్ట్. ఏది జాతీయ రహదారులు వేయటానికి. మరి అమరావతిలో దేని పెట్టి రోడ్లు వేస్తున్నారు? మామూలుగా తారు రోడ్డు వేస్తారు, మరి వీళ్ళు దేని పెట్టి రోడ్లు వేస్తున్నారు? యాభై మూడు కోట్లు కేవలం ఒక్క కిలోమీటర్ రోడ్డు వేయటానికి అమరావతిలో యాభై మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు అవుతుందంట. అంటే ఇది బహుశా నాకు తెలిసి ఈ భూప్రపంచంలో అయితే అంత కాస్ట్ ఎక్కడా కాదు. మరి ఏం ఏ విధంగా దోచిపెడుతున్నారు వాళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్టులకు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్.